మిరపకాయ అంటే గుంటూరు, గుంటూరు అంటే మిరపకాయ. కానీ ఇప్పుడు అదే గుంటూరులో కారం కల్తీ దందా బహిరంగంగా సాగుతోంది. మిర్చి యార్డుకు సమీపంలోని చిన్న పరిశ్రమల్లో పాడైపోయిన మిరపకాయలు, తొడ్యాలు, వేస్టేజ్ మిరపకాయలు ఒకే చోట కలిపి కారం తయారు చేస్తున్నారని సమాచారం. తర్వాత ఈ కల్తీ కారం ఒరిజినల్ కారం పేరుతో మార్కెట్లోకి విడుదల అవుతుంది. మిర్చి యార్డ్ ఎదురుగా చిలకలూరిపేట హైవే మార్గమున హేమంత్ ఇండస్ట్రీస్లో ఈ దందా జరుగుతుంది. రంగులు పాడైపోయిన మిరపకాయలతో కారం తయారు చేస్తున్నారు. పలుమార్లు ఫిర్యాదు చేసినా అధికారులు చర్యలు తీసుకోవటం లేదు అని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేస్టేజ్ మిరపకాయలను ప్రాసెస్ చేసి ప్యాకింగ్లో విక్రయించడమే కాకుండా వాటిని ఎగుమతులు కూడా చేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రపంచానికి నాణ్యమైన కారం అందించే గుంటూరు ఇప్పుడు కల్తీ మిరపకు కేంద్రంగా మారిపోతుందన్న ఆందోళన రైతుల్లో, వ్యాపారుల్లో వ్యక్తమవుతుంది. ప్రతిసారి పరిశ్రమలపై ఫిర్యాదులు వస్తున్నా అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ఎవరికి అనుకూలంగా ఈ దందా నడుస్తుంది? కారం ప్రతిష్టతను కాపాడేందుకు ప్రభుత్వం ఎప్పుడు మేల్కొంటుందన్న ప్రశ్న ఇప్పుడు ప్రతి రైతు నోట వినిపిస్తుంది. గుంటూరు మిర్చి యార్డ్ ఆసియా ఖండంలోని అతిపెద్దది. కానీ ఇప్పుడు అదే యార్డ్ చుట్టుపక్కల కల్తీ కారం తయారీ దందా బహిరంగంగా సాగుతుందనే ఆరోపణలు రావటం కలవరపెడుతుంది. గుంటూరు కారం పేరు, నాణ్యత, ప్రతిష్టకు మచ్చ తెస్తున్న ఈ దందా మీద అధికారులు ఎప్పుడు చర్యలు తీసుకుంటారన్నది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది.